అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది. రేపటికి సెప్టెంబర్ 20వ తేదీ నాటికి 100 రోజులు. సో ఈ క్రమంలోనే అసలు మంచి ఏంటి, చెడు ఏంటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి, ఎంతవరకు చేశారు ఈ 100 రోజుల పాటు, అసలు ప్రజల ఆశలు ఆకాంక్షలు ఎంతవరకు నెరవేర్చారు అనేది మనం మంచి చెడు రెండూ చెప్పుకుందాం. ఉన్నది ఉన్నట్టు రెండూ చెప్పేస్తాను, ఇందులో ఎటువంటి మొహమాటాలు లేవు. ఫస్ట్ మంచి చెప్పి ఆ తర్వాత చెడు కూడా చెప్తాను. సో మీరు నచ్చిన వాళ్ళు కంటెంట్ చివరి వరకు చూసి కామెంట్ చేయండి. నా మెయిన్ రిక్వెస్ట్ అది. నేను ఏదో సబ్జెక్ట్ మాట్లాడుతుంటే మీకు తోచింది కామెంట్ చేసేయద్దు, చివరి వరకు చూసి అప్పుడు కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, అన్ని విషయాలు కవర్ చేస్తా. అలాగే కంటెంట్ నచ్చితే మాత్రం మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే దీనికి సంబంధించి మనం అసలు మొదటి 100 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు వర్సెస్ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది ఒక వీడియో చేశాను. అది మీకు గుండుసూది ఛానల్లో రిలీజ్ చేశాను, చూడొచ్చు. అసలు ఇద్దరు కంపేర్ చేశారు. మొదటి 100 రోజుల్లో వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు అనే కంపారిజన్ వీడియో ఒకటి చేశాను. ఆ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, అది కూడా చూడండి. అలాగే ఈ 100 డేస్లో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు అనేది కూడా ఒక సబ్జెక్ట్ చేశాను, అది నిన్నే చేశాను, అది కూడా చూడొచ్చు. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం ఓవరాల్గా గవర్నమెంట్ రివ్యూ ఏంటి 100 రోజులు అనేది చూస్తూ అసలు మంచి ఫస్ట్గా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం, పాజిటివ్స్. మొదట అన్నిటికంటే ముందుగా మనం ఖచ్చితంగా చెప్పాల్సింది స్వేచ్ఛ, ప్రశాంతత, హక్కులు. మీకు కొంచెం కొత్తగా ఉండొచ్చు, ఇదేంటిది స్వేచ్ఛ, ప్రశాంతత, హక్కులు ఏంటి, ఇదేంటి పాజిటివ్ అని అనిపించవచ్చు. మనం చెప్పుకోవాలంటే స్వేచ్ఛ, మనం ప్రభుత్వం మీద కానీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, లేదా పలానా నాయకుడి మీద కానీ స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామా లేదా? గతంలో ఈ స్వేచ్ఛ లేదు. ఎవరైనా ఏవైనా కామెంట్ చేయాలంటే భయపడేవాళ్ళు. అమ్మో ఏ సంక్షేమ పథకం కట్ చేసేస్తారో, అమ్మో ఏం కేసు పెట్టేస్తారో, అమ్మో ఏ జేసీబీ పంపించి కూలగొట్టేస్తారో అనే భయం ఉండేది గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ భయం ఎవరికీ లేదు. ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు అందరూ కూడా. సో ఆ స్వేచ్ఛ, జనం అభిప్రాయం చెప్పడానికి స్వేచ్ఛ ఉంది ఇప్పుడు, అది చాలా ఇంపార్టెంట్. గతంలో జనానికి భయం ఉండేది, ఏం మాట్లాడితే ఏమవుద్దా అని. అలాగే ప్రశాంతత, గతంలో ప్రతి వారం వారానికి ఏదో ఒక సెన్సేషన్, ప్రతి వారం ఏదో ఒక గొడవ, ఏదో ఒక పనికిమాలిన ఇష్యూ, అది ఏదైనా కావచ్చు. ఒక దళితుడికి శిరోముండనం కావచ్చు, ఒక దళిత డాక్టర్ని ఏంటిది అతన్ని దారుణంగా హింసించడం కావచ్చు, లేదా అంటే ఇంకా నేను చెప్పుకునే కొద్దీ దరిద్రాలు ఎన్నో. ఒక ఆలయంలో విగ్రహాల ధ్వంసం కావచ్చు, లేదా ఒక అర్ధరాత్రి వేళ ఎవరినో నాయకుడిని అరెస్ట్ చేయడం కావచ్చు, ఏదో కూలగొయ్యడం కావచ్చు, ఏదో ఒకటి ప్రతి వారం కూడా ఏదో ఒక దరిద్రగొట్టు పని ఉండేది. అసలు ప్రశాంతంగా ఉండేది కాదు రాష్ట్రం. ఇవేమీ లేకపోతే ఏదో ఒక చెత్త నిర్ణయం, ఏదో ఒక జీవో, ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవి లేవు, ప్రశాంతత ఉంది ప్రజలకి. అలాగే హక్కులు, ఇది కూడా కీలకం. ఈ మూడే కొంచెం ఎక్కువసేపు చెప్తా, మిగిలినవన్నీ సింపుల్గా చెప్పేస్తా, ఎందుకంటే ఇవే మెయిన్. హక్కులు అంటే ఏంటి? ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యోగం అడగడం వాళ్ళ హక్కు. గతంలో నిరుద్యోగులు రోడ్డు ఎక్కడానికి భయపడేవాళ్ళు, కానీ ఇప్పుడు నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు. నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు, చిరుద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు, ఉద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు. ఇప్పుడు గతంలో ఎవ్వరూ రోడ్డు ఎక్కడానికి భయపడేవాళ్ళు. అమ్మో రోడ్డు ఎక్కితే ఏం కేసులు పెడతారో, ఎస్మా చట్టం ప్రయోగిస్తారు, అంగన్వాడీలు, ఆశాలు, టీచర్లు, ఉపాధ్యాయులు అందరూ కూడా భయపడి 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 అణిగిమణిగి ఉన్నారు గతంలో. ఇప్పుడు ఈ 3 నెలల వ్యవధిలోనే చాలామంది రోడ్డు ఎక్కారు. కలెక్టరేట్ దగ్గర నిరసనలు, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసనలు, ఎక్కడికక్కడ నిరసన ప్రదర్శనలు, ఆందోళనలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళ హక్కులు వాళ్ళు వాడుకుంటున్నారు. అది గతంలో లేదు. సో అది ఈ మూడు ఎంత ఇంపార్టెంట్ పాయింట్లు తెలుసా? ఇవి ఉంటే చాలండి. సరే, ఇంకా మనం ఇంకొన్ని విషయాలకు వెళ్దాం. పోలవరం, అమరావతి పరిశ్రమలు. అసలు మన రాష్ట్రానికి ఏం కావాలి? ఖచ్చితంగా రాజధాని కావాలి. రాజధాని విషయంలో గతంతో పోలిస్తే ఇప్పుడు బెటరే కదా, కొంత బెటర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ఎంతో కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. 15,000 కోట్లు కేంద్రం ఇచ్చింది, అదే అప్పు ఇప్పించారు, ఆ అప్పు కేంద్రమే తీరుస్తానని చెప్పింది. సో అమరావతిలో నిర్మాణాలు జరుగుతాయనే ఒక ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. నేను అమరావతి పూర్తయిపోయిందని చెప్పట్లా, ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ వరద అంటారా, వరద వస్తే మునిగిపోద్ది అంటారా, అదంతా తప్పుడు ప్రచారం, దాన్ని నేను యాక్సెప్ట్ చేయను. ఇక పోలవరం విషయంలో కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేంద్రం కూడా 12,500 కోట్లు అడ్వాన్స్గా ఇస్తామని చెప్పింది. 12,500 కోట్లు పోలవరంకి అడ్వాన్స్గా ఇస్తాం. సో తొలి దశ పూర్తవుతుంది అనే నమ్మకాన్ని కలిగించగలిగారు. అలాగే పరిశ్రమల విషయంలో ఇప్పుడు మనకి బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు వస్తుంది మచిలీపట్నం దగ్గర, కాకినాడ దగ్గర, అదొకటి. అలాగే ఇంకో పెద్ద పరిశ్రమ, అలా కొన్ని కొన్ని పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని మీద చర్చలు జరుగుతున్నాయి. సో రకరకాల పరిశ్రమల కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవి మనం అప్రిషియేట్ చేయాలి, అంతే తప్ప నువ్వు పరిశ్రమలు పెట్టాలంటే నువ్వు మా కొలపోడువా, లేదంటే నువ్వు మాకు ఎంత వాటా ఇస్తావు, మీ ప్రోడక్ట్స్ మా దగ్గరే అమ్మాలి, అలాంటివి ఏమీ లేవు ఇప్పుడు, అవేమీ లేవు. అరే నువ్వు పరిశ్రమ పెట్టు, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తావు, అది మాత్రం ఉంది. సో దీన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇంకా ఇక సంక్షేమ పథకాల విషయానికి వస్తే పింఛన్లు పెంచారు, ఒకేసారి 1000 రూపాయలు పెంచారు. గతంలో 3000 ఉండేది 4000 చేశారు కదా, 4000 చేశారు. విడతల వారీగా 250, 250, 250 పెంచలా, ఒకేసారి 1000 పెంచారు. అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఆగస్టు 15వ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లు రన్ అవుతున్నాయి. నిన్న ఈరోజు పెంచారు మళ్ళీ. అలాగే కొన్ని బకాయిలు, కౌలు, రాజధానిలో కౌలు బకాయిలు 400 కోట్లు విడుదల చేశారు. అలాగే పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు విడుదల చేశారు. ఇలా కొన్ని కొన్ని బకాయిలు అయితే విడుదల చేస్తున్నారు. పంచాయతీలకు ఇవ్వాల్సిన బకాయిలు విడుదల చేశారు. కొంతమంది ఎంప్లాయీస్కి, చిన్న చిన్న ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన బకాయిలు విడుదల చేస్తున్నారు. కొంతవరకు పర్వాలేదు. అలాగే గ్రామాలకు నిధులు వచ్చాయి. గతంలో గ్రామ పంచాయతీలకు నిధులు లేవు, ఆర్థిక సంఘం నిధులు ఆపేశారు. తాజాగా నిన్న 989 కోట్లు విడుదలయ్యాయి. అంతకుముందు 1400 కోట్లు ఎంతో ఇచ్చారనమాట. అలాగే వెనుకబడిన జిల్లాలకు నిధులు వచ్చాయి. వెనుకబడిన జిల్లాలకు కేంద్రం ప్రత్యేకంగా నిధులు ఇస్తుంది. అలా గత ప్రభుత్వంలో లేవు. ఇప్పుడు ఒక్కో జిల్లాకు 50 కోట్ల చొప్పున 8 జిల్లాలకు సంవత్సరానికి 400 కోట్లు వస్తుందన్నమాట. ఇది ఒక రకంగా మంచి విషయం. అలాగే ఎయిర్పోర్టు, అక్కడ భోగాపురం దగ్గర అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నిర్మాణంలో ఉంది. అలాగే రైల్వే జోన్ కూడా అంటున్నారు. సో ఇవి కూడా కొంత మనం ఆశాజనకంగా చెప్పుకోవాల్సిన అంశాలు. అలాగే వరదలు వచ్చాయి. 100 రోజులకు గాను ఒక 15 రోజుల పాటు వరదల్లోనే పోయింది. సో ఆ వరదల పనితీరులో ప్రభుత్వం కొంత పర్వాలేదనిపించుకుంది. వరద బాధితులతో మనం చాలామందితో మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు గారు అందుబాటులో ఉన్నారు, యంత్రాంగం అందుబాటులో ఉంది, సాయం కూడా అందుతుంది. సో కొంత పర్వాలేదు వరద విషయంలో. అలాగే అదే గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ అధికారం ఉన్నప్పుడు వరదలు వస్తాయి, అంత దారుణం, అంత కేర్ టేకింగ్ ఉంటుంది అనుకుంటున్నారా? ఒకసారి కామెంట్ చేయండి. ఇదే విజయవాడ వరదలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వస్తే పరిస్థితి ఎలా ఉండేది అనేది మీరు కామెంట్ చేయండి ఒకసారి. మీ నిర్ణయానికే వదిలేస్తున్నా. అలాగే గ్రామ సభలు ఒకే రోజు 13,300 గ్రామాల్లో గ్రామ సభలు జరిగాయి. 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పనులు నిర్వహించారు. సో ఆ క్రెడిట్ కూడా ప్రభుత్వానికే. తర్వాత ప్రజా దర్బార్ ద్వారా వినతులు, అటు లోకేష్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు టీడీపీ, అటు జనసేన, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. గతంలో ఇది లేదు. గతంలో ప్రజలు ఎవరికి విన్నవించాలో తెలియదు. ఓన్లీ వీక్లీ వన్స్ స్పందన అనే ప్రోగ్రాం ఉంది. కానీ ఇప్పుడు మాత్రం రోజు కూడా వినతుల స్వీకరణ జరుగుతోంది. ఇది కూడా మంచి ప్రోగ్రాం. అంటే ప్రజలకి ఎవరికి చెప్పుకోవాలి అనే దానికి సమాధానం దొరికింది. ఇదిగో పలానా చోట పలానా రోజు పలానా వ్యక్తి అందుబాటులో ఉంటారు, మనం వెళ్ళి చెప్పుకుందాం మన సమస్య అని తెలుస్తుంది. అలాగే నైపుణ్యగానం చేస్తున్నారు యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక ఆశ. అలాగే అన్నిటికంటే మెచ్చుకోవాల్సింది ఏంటంటే కొంత సంతోషించాల్సిన అంశం, ఎక్కడైనా తప్పు జరిగితే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వరదల్లో సాయం అందలేదు, ఎస్ మేము విఫలమయ్యాం, ఇంకా ఎక్కువ పెంచుతాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తప్పు చేశాడు, ఎస్ తప్పుకు ఒప్పుకున్నారు, అతన్ని సస్పెండ్ చేశారు, అతన్ని వెనకేసుకు రాల. అలా కొంతమేరకు ఎక్కడైనా వెనుకబడినా తప్పులు జరిగినా ఒప్పుకుంటున్నారు. అలాగే ఎమ్మెల్యేలు ఇసుకలో అవినీతి చేస్తున్నారు, ఎస్ కొంతమంది అవినీతి చేస్తున్నారు, ప్రభుత్వం ఒప్పుకుంటుంది. అలా కొంత జరుగుతుందన్నమాట. సో ఇట్లా అంటే మనం పాజిటివ్ గురించి చెప్పుకోవాలంటే వీటితో పాటు అనేక అంశాలు ఉన్నాయి, రకరకాల అంశాలు ఉన్నాయి. ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి. కొంచెం అంటే ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్నాయి. పూర్తి స్థాయిలో గాడిన పడ్డాయి, అద్భుతాలు చేసేసారని నేను చెప్పట్లేదు, కానీ గాడిన పడుతున్నాయి. ఇప్పుడు మనం చెడు అంశాలను చెప్పుకోవాలంటే, అంటే నెగిటివ్ అంశాలు చెప్పుకోవాలంటే, ఎవరు అవునన్నా కాదన్నా ఇసుకలో బీభత్సమైన అవినీతి జరుగుతుంది. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే గత వైసీపీ కంటే ఇప్పుడు ఇసుక కొన్ని చోట్ల ఎక్కువ రేటుకు కొనాల్సి వస్తుంది. అది కూటమి ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వం సిగ్గుపడాల్సిన అంశం ఇది. గతంలో వైసీపీ అధికారంలో, అంటే నేను అన్ని చోట్ల గురించి చెప్పట్లా, కొన్ని ప్రాంతాల్లో వైసీపీ హయాంలో కంటే ఇప్పుడే ఇసుక ఎక్కువ రేటు ఉంది.
ఇంకొన్ని చోట్ల వైసీపీ అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉంది. మరి అలాంటప్పుడు ఉచిత ఇసుక అనే బిల్డప్ ఎందుకు? ఆ ట్యాగ్ ఎందుకు? ఆ బిల్డప్ తీసేయండి. సో ఇసుకలో అవినీతి ఆగడం లేదు, ఆపలేకపోతున్నారు. సో దీనిలో ప్రభుత్వానికి రావాల్సినంత వ్యతిరేకత వచ్చింది, కావాల్సినంత వ్యతిరేకత వచ్చింది. మరి దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలి. అలాగే ఎమ్మెల్యేల అవినీతి, ఇది ప్రతి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగేదే, అధికార పార్టీ ఎమ్మెల్యేల కరప్షన్ అనేది. కాకపోతే దాన్ని కంట్రోల్లో ఉంచగలిగినదే కరెక్ట్ అయిన ప్రభుత్వం. గత 5 ఏళ్లలో గత సీఎం గారు కంట్రోల్లో ఉంచలేకపోయారు. ఈ హయాంలో ఇప్పుడు అవినీతి అయితే జరుగుతుంది. ఎమ్మెల్యేల్లో చాలామందిలో కరప్షన్, బీభత్సమైన కరప్షన్. ఏమండి, ఎంత పిచ్చి కరప్షన్ అంటే ట్రాన్స్ఫర్లో 50,000, లక్ష, లక్షన్నర, 20 లక్షలు, 30 లక్షలు వాళ్ళు అందిన కాడికి, తోచిన కాడికి ట్రాన్స్ఫర్ లెటర్, సిఫార్సు లెటర్ ఇవ్వడానికి, టీటీడీ తిరుమల దర్శనం ఇవ్వడానికి కొంతమంది ఎమ్మెల్యేలు అమ్ముకుంటున్నారు, లెటర్లు అమ్ముకుంటున్నారు. ఇంకంతకన్నా సిగ్గుచేటు ఉందా? ఇంక నేను చెప్పకూడదు. కానీ చిన్న చిన్న ఉద్యోగాలు, ఒక విఆర్ఓ బదిలీ, ఒక సచివాలయ ఉద్యోగ బదిలీ 50,000 రూపాయలు టోకెన్ ఇస్తున్నారు. ఇంకా అన్నీ నేను చెప్పడానికి మళ్ళీ ఇబ్బంది అవుద్దిలే కానీ, సో ఎమ్మెల్యేల కరప్షన్ జరుగుతుంది. పర్టికులర్గా ఒక 30-40 మంది ఎమ్మెల్యేలు ఓపెన్గా బరితెగించారు. ఇది బాగా చెడు ఖచ్చితంగా. అలాగే శాంతి భద్రతలు, కక్ష సాధింపులు. ఏంటి టీడీపీ వచ్చే కక్ష సాధింపులు లేవు కదా అని మీరు అనుకోవచ్చు. ఉన్నాయి, కక్ష సాధింపులు ఉన్నాయి. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోంది, ఎవరు అవునన్నా కాదన్నా. కక్ష సాధింపులు ఎంతగా ఉన్నాయంటే సైలెంట్గా చాప కింద నీరులాగా గ్రామీణ ప్రాంతాల్లో జరిగిపోతున్నాయి. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన నాకు మొన్న మెసేజ్ పెట్టాడు, కడప జిల్లాలో. పాపం ఆయన 4 కోట్లు ఎంతో ఖర్చు పెట్టి ఒక స్కూల్, ప్రైవేట్ స్కూల్ పెట్టుకున్నాడు. అతన్ని టార్చర్ పెడేస్తున్నారు ఈ 2 నెలల నుంచి. ఆ స్కూల్ అసలు ఓపెన్ చేయనివ్వట్ల. ఆయన ఫ్యామిలీ మొత్తం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అప్పులు చేసి బ్యాంకు లోన్కి వెళ్ళి స్కూల్ పెట్టుకున్నాడు ఆయన. ఆయన్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారనమాట. సో అది అలా ఆ మాటకు వస్తే ప్రతి ప్రైవేట్ స్కూలు రూల్స్ పాటించరు, ఎవరూ రూల్స్ పాటించరు. కానీ ఏదో ఒక సాకు చూపించి అతన్ని పొలిటికల్గా టార్గెట్ చేస్తున్నారు. అలాగే విశాఖపట్నంలో ఒక జీవీఎంసీలో పనిచేస్తున్న ఒక మహిళ, ఇలా అంటే ఇవన్నీ కక్ష సాధింపునకు ఉదాహరణలు బోల్డ్ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. సో కక్ష సాధింపు జరుగుతోంది, అది ఒక్క దగ్గర ఒక్కో స్థాయిలో జరుగుతుందన్నమాట. సో ఇది మంచిది కాదు, ఇది కూడా ఖచ్చితంగా నెగిటివ్. అలాగే శాంతి భద్రతల సమస్య అనేది ఉంది ఎక్కడికక్కడ. గతంతో పోలిస్తే ఇప్పుడు అత్యాచారాలు పెరిగాయి, దారుణాలు పెరిగాయి, కొట్టుకోవడాలు పెరిగాయి, గంజాయి కూడా పెరిగింది. గంజాయి మేము కంట్రోల్ చేస్తాం, గంజాయి మేము కంట్రోల్ చేస్తామని విర్రవీగుతున్నారు కదా, గంజాయి ఎక్కడ కంట్రోల్ అవ్వాల, పెరిగింది. కొత్త కొత్త ఏరియాలకి, కొత్త కొత్త ప్రాంతాలకి, కొత్త కొత్త బ్యాచ్కి గంజాయి సప్లై అవుతుందన్నమాట. అదొకటి. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో డాబులు చెప్పారు తప్ప రియాలిటీ లేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మాత్రం ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, వాళ్ళు ఏదో సమ్ డ్రామా అయితే ఆడుతున్నారనమాట. అలాగే హామీలపై స్పష్టత ఇవ్వడంలో ఇప్పుడు సూపర్ 6 హామీలు ఉన్నాయండి.
సూపర్ 6లో దీపావళి నుంచి ఇంటింటికి సిలిండర్ అన్నారు కదా, సిలిండర్ ఉచిత సిలిండర్ల హామీ అమలు చేస్తాం దీపావళి నుంచి అన్నారు. అలా మిగిలిన హామీలు ఇప్పుడు అమ్మకు వందనం ఉంది, నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి ఇస్తాం, నెక్స్ట్ ఇయర్ మార్చి నుంచి ఇస్తామని చెప్పేయచ్చుగా. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ గురించి విద్యార్థులు వెయిట్ చేస్తున్నారు, ఇది మాత్రం వాస్తవం. విద్యార్థులు ఇంజనీరింగు, మెడిసిను అది ఇది చదువుకున్న, ఉన్నత విద్య చదువుతున్న విద్యార్థులు లక్షలాది మంది ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారనమాట. అది అర్జెంటుగా తక్షణమే ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అన్ని పథకాలు అమలు చేయమని ఎవడో అడగడు, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్లస్ 100 రోజులే అయింది వచ్చి. కానీ తక్షణమే అమలు చేయాల్సిన పథకాలు కొన్ని ఉంటాయి, అందులో ఫీజు రియంబర్స్మెంట్ చాలా కీలకం. అలా అన్ని హామీలు ఇచ్చారు కాబట్టి వాటి మీద ఒక స్పష్టత ఇవ్వాలి. అరే బాబు ఇదిగో మేము ఆడబిడ్డనిది 2026 నుంచే అమలు చేస్తాం, అప్పటి వరకు అడగొద్దు చెప్పేయండి. ఇదిగో యువగళం నిధి, నిరుద్యోగ భృతి మేము 2026 2027లో ఇస్తాం, అప్పటి వరకు అడగొద్దు అని చెప్పేయండి. అలా కాకుండా అస్పష్టత ఉండటం వలన ఖచ్చితంగా ప్రత్యర్థులకు టార్గెట్ అవుతారు, ప్లస్ ప్రజల్లో కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉంటుంది, అందరిలో ఉండకపోయినా సరే. అలాగే 100 రోజుల హామీలు కొన్ని ఇచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు నెల్లూరు జిల్లాలో ఎక్కడో నైపుణ్యాభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు, లేదు. అలాగే ఒకచోట డిగ్రీ కాలేజ్ కడతామన్నారు, లేదు. ఇలా 100 రోజుల్లో పూర్తి చేసేస్తాం అని చెప్పిన హామీల్లో ఒక 6-7 ఫెయిల్ అయ్యారనమాట కొన్ని కొన్ని. సో ఇట్లా కొన్ని ఉన్నాయి, కొన్ని కీలకమైన విషయాల్లో మాట్లాడకపోవడం, కొన్ని కీలకమైన విషయాల్లో తప్పించుకోవడం అలా జరుగుతున్నాయి. సో ఓవరాల్గా మనం మంచి చెడులు చూసుకుంటే పర్వాలేదు, ఓవరాల్గా పాజిటివ్సే కనిపిస్తున్నాయి. కానీ ఈ నెగిటివ్స్ ఎక్కువయ్యే కొద్దీ ప్రభుత్వానికి ఇబ్బంది తప్పదన్నమాట. నెగిటివ్స్ ఎక్కువయ్యే కొద్దీ ప్రభుత్వానికి రాను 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 వ్యతిరేకత పెరిగిపోద్ది ప్రజల్లో, ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో నాటుకుపోద్ది. సో ఆ వ్యతిరేకతని ఇప్పటి నుంచే సరి చేసుకుంటే బెటర్. Thank you.